సో ఎంట్రీ వచ్చేసి దీనికి వచ్చేసి 5,000 అనమాట. లోపలికి 5,000 తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి ఆ 5,000 అనేది కవర్ ఛార్జెస్ కింద అయితే ఛార్జ్ చేస్తారు. సో ఆ అమౌంట్ అనేది మనం తాగడానికో తినడానికి అదనమాట పరిస్థితి. అదనమాట. ఎవరో గారి లోపల ఉండరు, మొత్తం తాగింటారు, తూగుతూ ఉంటారు, కొంచెం లేటుగా వస్తారనమాట మొత్తము కొంచెం. హలో ఏలియన్స్, ఈరోజు అయితే మనం బెంగళూరులోని మినీ గోవాకి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూసినట్టయితే మీకైతే అసలు ఇది బెంగళూరు అయితే అనిపించదు, మొత్తం అయితే ఉంటుంది మొత్తం అంతా.
గోవా టైప్ అంతా ఇది.
ఇక్కడ చూడండి మొత్తం ఇప్పుడైతే మీకు చూపిస్తాను నేను. ఇదేనమాట ఇక్కడ నైట్ లైఫ్. ఇది వచ్చేసి బెంగళూరులోని చర్చ్ స్ట్రీట్ ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి మొత్తం నైట్ అంతా ఎట్లుంటుంది అంటే మొత్తం గోవా టైప్లో ఉంటుంది. ఇక్కడ మొత్తం పబ్స్ ఎక్కువ అనమాట ఈ ఏరియాలో. ఇక్కడ చూసినారు కదా మొత్తం అయితే ఇట్లయితే బండ్లు అయితే పోనీ క్లోజ్ చేసినారు. మామూలుగా ఈ ఏరియాలో ఇట్లా కన్నా పోతే మనకు వచ్చేసి పబ్స్ అయితే ఉన్నాయి ఇటు సైడు మొత్తం అంతా. ఇక్కడ చూసినారు కదా మొత్తం ఇట్లా స్ట్రైట్ మొత్తం ఫుల్ డెకరేషన్ ఉంటుంది. ఇదేదో పండగ పబ్బమో కాదు, జనరల్గా వచ్చేసి ఎవ్రీ వీకెండ్ మొత్తం అంతా ఇక్కడైతే ఇట్లనే ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం అయితే డెకరేషన్ చేశారు. ఏదో ఎవరైనా చూస్తే పండగ ఏమైనా జరుగుతుందేమో అనుకోవాలా, మొత్తం గత్తర గత్తర ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే ఆల్మోస్ట్ ఆల్ 12కి వచ్చేసినాము. ఇప్పుడు మొత్తం అందరూ ఒక్కొక్కరు బయటికి అయితే వచ్చేస్తారు. చూడండి పబ్లో బయట వచ్చేసి ఆ వీడియో ఫుటేజ్ అయితే పెట్టినారు, లోపల ఎట్లా ఏం చేస్తారు ఏం కథ అనేసి. అది ఒక పబ్ అనమాట. పబ్బు బయట చూడండి మనుషులు అయితే ఎట్లున్నారో, భయంకరంగా అయితే ఉన్నారు. మొత్తం పోతున్నారు వస్తున్నారు, పోతున్నారు వస్తున్నారు. మొత్తం ఫుల్ గత్తర గత్తర అయితే ఉంటుంది ఈ ఏరియాలో మొత్తం అంతా. నైట్ అయితే మామూలుగా ఉండదు, వీకెండ్స్ అయితే ఇంకా బలాదూరే బలాదూరే మొత్తం అంతా, షెకావతే మొత్తం షెకావతే. అక్కడ చూసినారు కదా మొత్తం అయితే పబ్బు నుంచి మొత్తం అందరూ బయటకు వచ్చినారు. మొత్తం ఈ నైట్ లైఫ్ అయితే మామూలుగా ఉండదు ఇక్కడైతే. మరి ఎందుకు అదనమాట పరిస్థితి, అదనమాట పరిస్థితి. మొత్తం ఇక్కడికి కన్నా జనవరి ఫస్ట్ కన్నా వచ్చే మటుకు మొత్తం అయితే గత్తర గత్తర అయితే ఉంటుంది మొత్తం. ఇది వచ్చేసి బెంగళూరు ఎంజీబీ రోడ్లో అయితే ఉంది ఇది ఎంత. సో ఇక్కడ వచ్చేసి మామూలు టైంలోనే ఇట్లుందంటే మొత్తం పబ్స్ ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా కూడా పబ్సే, ఎక్కడ చూసినా పబ్సే మొత్తం అంతా. ఈ టైం అయితే మొత్తం అందరూ అయితే బయటికి వచ్చేస్తుంటారు మొత్తము. ఎవరో గారి లోపల ఉండరు, మొత్తం తాగింటారు, తూగుతూ ఉంటారు, ఊగుతూ ఉంటారు, మామూలుగా ఉండదు. మొత్తం స్టూడెంట్స్ ఉంటారు, జాబ్ చేసేటోళ్ళు ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు. సో ఎట్లుంటుంది అంటే మొత్తం అంతా చూడండి మొత్తం అసలు ఈ స్ట్రీట్లో ఆపేసారు. మామూలుగా 12 తర్వాత మొత్తం క్లోజ్ చేయాలా. సో దానివల్ల కొందరు వస్తున్నారు, కానీ కొన్ని అన్అఫిషియల్గా అయితే వీళ్ళు కొన్ని రన్ చేస్తూ ఉంటారు. అట్లాంటి దాంట్లో అయితే కొంచెం లేటుగా వస్తారనమాట మొత్తము కొంచెం.
సో ఇది ఒక పబ్ అనమాట. చూడండి మొత్తం అయితే మొత్తం తాగి ఎట్లా ఊగుతారో గత్తర గత్తర అయితే చేస్తున్నారు. మొత్తం దీనిలోకి ఎంట్రీ కావాలంటేనే మామూలుగా ఉండదు పిక్చర్ వచ్చేసి. సో ఎంట్రీ వచ్చేసి దీనికి వచ్చేసి 5,000 అనమాట. లోపలికి 5,000 తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి ఆ 5,000 అనేది కవర్ ఛార్జెస్ కింద అయితే ఛార్జ్ చేస్తారు. సో ఆ అమౌంట్ అనేది మనం తాగడానికో తినడానికో ఏదో ఒక దానికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూశారు కదా, ఫ్లోర్ ఫ్లోర్ అనమాట. ఒక ఫ్లోర్లో ఒకరు, ఒక ఫ్లోర్లో ఒకరు, ఎట్లయితే మొత్తం అయితే రచ్చ రచ్చ అయితే ఉంటుంది ఇక్కడల్లా. 12 తర్వాత తాగి ఊగి ఎట్లా పడిపోతుంటారో వాళ్ళకే తెలియదు మొత్తం అంతా. సో ఇదొక పబ్బు. మనకు నార్మల్గా అయితే ముందే బుకింగ్ అయితే చేసుకోవాలా. బుకింగ్ చేసుకున్న తర్వాత కూర్చోనీకి అందుకైతే ఉంటుంది లోపల. సో మనం దాని ప్రకారం బుకింగ్ చేసుకొని అయితే పోవాలా. నార్మల్గా డైరెక్ట్గా అయితే పోనీకి ఉండదు. ముందు రోజు అయితే మనం అయితే బుకింగ్ చేసుకోవాలా. మొత్తం అయితే తాగేసి అయితే ఉంటారు మొత్తం ఇక్కడ. సో ఇదనమాట మొత్తానికి అయితే మనకు వచ్చేసి ఇప్పుడైతే మొత్తం అందరూ తాగి అయితే బయటకు వచ్చి అంటారు. ఒక్కొక్కరైతే కొందరైతే వాంతికి చేసుకొని అయితే పడిపోయినారు ఆడబడితే ఆడ. ఓకేనా. మన వాళ్ళు అయితే Telugu వాళ్ళు అట్లా వాళ్ళు అయితే మామూలుగా ఎప్పుడు చూడని వాళ్ళు అయితే అవాక్కై చూస్తున్నారు ఇక్కడ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది. చూడండి మొత్తం అయితే ఏజ్డ్ పర్సన్స్ కూడా వస్తున్నారు. ఇక్కడైతే మొత్తం అయితే ఏజ్ ఇది కూడా లేదనమాట. మొత్తం వచ్చేసి ఏమున్నా కూడా వీళ్ళంతా ఎంజాయ్మెంట్ మూడ్లో వచ్చేస్తారనమాట. No age no difference, 20 years నుంచి 60 years వరకు మొత్తం అందరూ ఉంటారు ఇక్కడ. చూసారా, ఈరోజు అయితే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది, ఎందుకంటే ఈరోజు సాటర్డే. మామూలుగా అయితే సండే రోజు అంటే సాటర్డే నైట్ కానీ వచ్చినామంటే మటుకు రేపు రచ్చ రచ్చ ఉంటుంది అనమాట. రచ్చ రచ్చ ఫుల్ రచ్చ మొత్తం అంతా. మొత్తం ఎక్కడ చూసినా కూడా మొత్తం ఇక్కడ హోటల్స్, మొత్తం ఇక్కడంతా పబ్స్, మొత్తం ఈ టైప్లో ఉంటుంది మొత్తం అంతా వ్యాపారము. మొత్తం పత్తి వ్యాపారమే మొత్తం. మొత్తం లైట్లు ఆఫ్ చేసినారు. కానీ అన్అఫిషియల్గా అయితే ఇదైతే రన్ అవుతూ ఉంటాయి లోపల కొన్ని. 12 తర్వాత అయితే ఇక్కడ మామూలుగా అయితే పర్మిషన్ లేదు ఎవరికి ఉండనీకి. సో అందుకోసం వచ్చేసి వీళ్ళైతే క్లోజ్ అయితే చేసినారు. మొత్తం మామూలుగా ఉండదు. ఇదంతా పైన పబ్స్ అనమాట. కూర్చోనికి బార్ అండ్ కిచెన్ టైప్లో ఉంటాయి. మొత్తం తాగుతా తింటా ఫుల్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ మనకు వచ్చేసి మన ఆంధ్ర కర్ణాటక వాళ్ళకన్నా మొత్తం నార్త్ వాళ్ళు అయితే ఉంటారు. మొత్తము ఎక్కడ చూసినా నార్త్ వాళ్ళే. నార్త్ వాళ్ళు వచ్చేసి ఫుల్ పార్ట్స్ కల్చర్కి అయితే అలవాటు పడినారు. వీళ్ళైతే అసలు నార్మల్గా ఫుల్ బట్టలు వేసుకోవడమే మానేసినారు. ఒకవేళ ఇంటికి పోయినాకన్నా వేసుకుంటారో లేదో తెలియదు కానీ మొత్తానికి అయితే ఇక్కడైతే మటుకు శారీలు అయితే ఎవరు కనపరారు, ఎందుకంటే పబ్బుకి కదా వచ్చేది వీళ్ళు.
తెలియదు.
ఎక్కడ చూసినా ఏదో మన దేవాలయాలు కనపరిచినట్టు మొత్తం ఇక్కడ వచ్చేసి మనకు దేవాలయాలు అయితే ఎటుంటాయో ఇక్కడ ఎంజీ రోడ్లో వచ్చేసి ఈ బార్లు, రెస్టారెంట్లు, పబ్బులే మొత్తం అంతా దేవాలయాలు. ఇక్కడ చూసినారా, ఎటు సైడ్ చూసినా ఇటు చూచే ఏటీఎంలు, అటు చూచే బార్లు, అటు చూచే హోటళ్ళు, అటు చూచే పబ్బులు, పిజ్జాలు, కేఎఫ్సీలు, మొత్తం అంతా గోకనీకే అనమాట. వీళ్ళు ఏమున్నా వచ్చేసి మొత్తం కత్తెర కత్తెర చేసేసి మొత్తం జోబులు వేసేసుకుంటారు. మనం అంతా శాలరీ అయితే పెట్టుకొని వచ్చినామంటే ఇక్కడైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి మెయిన్ ల్యాండ్ చైనా అంట, చైనాని ఎతకొచ్చి బెంగళూరులో పెట్టేశారనమాట. అట్లుంది పరిస్థితి ఇక్కడ. ఇక్కడ చూశారు కదా, ఇది వచ్చేసి మెయిన్ ల్యాండ్ చైనా అనేసి. సో చైనాని అయితే ఎతకొచ్చి పెట్టారు. చైనా టైప్ ఆఫ్ రెస్టారెంట్ అయితే ఉంటుంది. చూసినారు కదా, మొత్తం అయితే తినేసి ఎక్కడంటే అక్కడ కూర్చున్నారు. కొందరైతే ఎట్లున్నారంటే మొత్తం అయితే తినేసిన తర్వాత వ్యాక్ వ్యాక్ అని వాంతిలు కూడా చేసుకుంటున్నారు అనమాట. సో అవన్నీ కొన్ని మనము చూడలేక మనం అయితే ఆ దృశ్యాలను అయితే తీయలేకపోయినాము. చూశారు కదా, మొత్తం ఏం లేదప్ప ఇదంతా మనకు వచ్చేసి బెంగళూరు కూడా, బెంగళూరు అంటేనే ముందు పార్ట్స్, బెంగళూరులో ఎంజీ రోడ్ అంటే ఇంకా అది పార్ట్స్కు అమ్మ మొగుడు అనమాట, అట్లా ఉంటుంది. చూసినారు కదా, ఇక్కడ వచ్చేసి పోకిమన్ అనమాట, పోకిమన్ బార్ పబ్ అనమాట. మొత్తం ఏం లే, 150 150 అని మనమైతే బయట ఎక్కడైనా కూర్చొని చెప్పులు అమ్ముతుంటారు కదా, ఆ టైప్లో వీళ్ళు వచ్చేసి బార్లో ఉండేటి అమ్ముతుంటారు, మొత్తము మందు అమ్ముతుంటారు. చూసినారు కదా, బయటని ఎట్లా పెట్టేసి అమ్ముతున్నారు మొత్తం అయితే. మరి నీ అమ్మ జీవితం ఇక్కడ వ్యాపారం ఎట్టుందంటే మామూలు వ్యాపారం కాదు. ఇటువంటి ప్లేస్లో కూడా వీళ్ళైతే బొమ్మలు పెట్టేసి అమ్మాయిలను అట్రాక్ట్ చేసి మొత్తం అయితే బొమ్మలు కూడా సేల్ చేస్తున్నారు. అమ్మాయిలకి బాగా టెడ్డీ బేర్స్ అంటే ఇష్టం ఉంటాయి కదా, ఆ టైప్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మనకు స్నాక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మొత్తం బిజినెస్లో ఏ విధంగా వాళ్ళైతే ఏ విధంగా వాళ్ళు లూటీ చేయగలుగుతారో అటువంటి సంబంధించినటి అట్రాక్ట్ చేయగలిగినటువంటి మొత్తం అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. మనకు బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మంకీ బారు. ఇదైతే ఎట్లుందంటే రాజభవనం ఉన్నట్టుంది. డబ్బులు తప్పనికి ఏ భవనం అయితే ఏముంది అనేసి ఉత్త ర్యాంప్ అయితే చేస్తారు. దీంతో పోతే మటుకు మొత్తం లూటీ అయితే అయిపోతాము. చూడండి, ఇది చూడండి చున్నీకి ఎట్టుందో, రాజభవనమే ఉన్నట్టుంది. చూడండి ఎట్లుందో మొత్తం అంతా రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ఇల్లు ఎటు ఉంటుందో అట్లుంది మొత్తము. చున్నీకి హైలైట్ ఉంది, సూపర్ ఉంది అసలు. చూడగానే ఎవరికైనా అయితే పోబుద్ది అవుతుంది. మొత్తం ఇక్కడ మెయింటెనెన్స్ ఆ విధంగా ఉంది అన్నమాట. వీళ్ళు ఏ విధంగా అయితే ఎవరినైతే అట్రాక్ట్ చేసి డబ్బులు లూటీ చేయగలుగుతామో ఆ విధంగా అయితే అట్రాక్ట్ అయితే చేస్తారు. ఇంకా మొత్తం అందులో ఇక్కడ వచ్చేసి అమ్మాయిలకైతే ఫ్రీ ఎంట్రీ అయితే పెడతారు మామూలుగా. అదనమాట మొత్తం అయితే మొత్తం ఇప్పుడైతే ఈ స్ట్రీట్ అంతా మొత్తం అంతా ఇప్పుడు క్లోజ్ అనమాట. క్లోజింగ్ టైంలో మొత్తం అంతా ఏమవుతుందంటే మొత్తం అందరూ అయితే బయటికి వచ్చేస్తుంటారు. బయటికి వచ్చేసి క్యాబ్ బుక్ చేసుకునేటోళ్ళు క్యాబ్, ఆటో బుక్ చేసుకునేటోళ్ళు ఆటో, అట్లా బుక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. మొత్తం అయితే మొత్తం ఇట్లా ఎట్లుందంటే ఈరోజు చాలా డల్గానే అనిపిస్తుంది. రెగ్యులర్గా అయితే దీనికి 10 ఇంతలు ఉంటుంది. 10 ఇంతలు అంటే ఎక్స్పెక్ట్ చేయండి, ఇది జస్ట్ వన్ టైమే. జస్ట్ 10 ఇంతలు అంటే ఇమాజిన్ చేసుకోండి ఎట్లుంటుందో. ఇది వచ్చేసి శోభా అనమాట, శోభా బిల్డింగ్. సో ఈ బిల్డింగ్ దగ్గర అయితే ఉంటుంది. మొత్తం అంతా గత్తర గత్తర ఉండిపోతుంది అనమాట. ఇక్కడైతే మనమైతే నిలబడికి కూడా ప్లేస్ ఉండదు నార్మల్ టైంలో. మొత్తం ఇదంతా మొత్తం అయితే మొత్తం పబ్ లైఫ్ ఇదంతా చూసినారు కదా. తాగడం తినడం తాగడం తినడం మొత్తం అంతా ఎట్లుంటుంది అంటే ఇక్కడ మొత్తం పోయినామా తాగినామా తిన్నామా వచ్చినామా తాగినామా పడిపోయినామా అన్నట్టయితే ఉంటుంది. చూడండి మొత్తం ఇక్కడ పక్కన పక్కన అయితే వీళ్ళు వచ్చేసి షాపింగ్ మామూలుగా షాపింగ్ టైప్లో కూడా పెట్టినారు. మొత్తం అమ్మాయిలకు కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి మొత్తం క్లోజింగ్ టైం కాబట్టి మొత్తానికి అయితే కవర్ చేయలేకుండా జనరల్గా అయితే ఇప్పుడు మనము అదే అనమాట. గుత్తులు గుత్తులే. ఏమంటే లైట్లు ఆఫ్ చేసినారు కాబట్టి మనమైతే మొత్తానికి మొత్తం కలరింగ్ అయితే మిస్ అవుతున్నాము జనరల్గా అయితే. లేదంటే మటుకు మామూలుగా ఉండదు, మొత్తం బీభత్సం బీభత్సం మొదలు అయిపోతుంది అనమాట, అట్లుంటుంది.